ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో చిన్న వయసు పిల్లల నుంచి ముసలివారి వరకు గుండె జబ్బుల తర్వాత ఎక్కువ మంది చనిపోవటానికి కారణమయ్యే భయంకరమైన జబ్బు క్యాన్సర్. క్యాన్సర్ అనేది విపరీతంగా పెరిగిపోతున్నది. ఇక ఏ ఊళ్ళో చూసుకున్నా, ఏ ఫ్యామిలీస్లో చూసుకున్నా ఈ మధ్యకాలంలో క్యాన్సర్ వల్ల ఎక్కువ మంది చనిపోతున్నారని మనం వింటున్నాం. ఈ క్యాన్సర్ కణాలు ఏమిటంటే, ఏదో ఒక పండుకు డాగు పడితే, ఏదో సీతాఫలానికో అరటి పండుకో డాగు పడితే చూడండి, ప్రొద్దున కొంచెం డాగుంటే సాయంకాలానికి అట్లా అయిపోతుంది, రేపటికి ఎల్లుండికల్లా కాయ మొత్తం కుళ్ళిపోతుంది, చెడిపోతుంది. ఆ పండు యొక్క డాగు అక్కడ కొద్ది నుంచి పండంతా అట్లా స్పీడ్గా వ్యాపిస్తూ ఆ పండంతటిని నాశనం చేస్తుందో, క్యాన్సర్ కణాలు కూడా ఒకటి రెండు రెండు నాలుగు నాలుగు పదహారట విభజన చెందుతూ శరీరంలో అన్ని అవయవాలకి పాకుతూ ఉంటుందన్నమాట. ఈ క్యాన్సర్ కణాలు స్ప్రెడ్డింగ్ అంత స్పీడ్గా ఉంటాయన్నమాట. మరి క్యాన్సర్ పెరగకుండా ఉండాలంటే, క్యాన్సర్ వచ్చిన వారికి ఏదైనా స్పెషల్గా ఉపయోగపడేవని ఉంటాయంటే, మీలో చాలామంది రకరకాలుగా పండ్లు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఎవరైనా ఇట్లా తీసుకుంటే గోధుమ గడ్డ రసం అన్నీ మంచిదని చెప్తూ ఉంటాం కదా, ఎవరైనా చెప్తారు, నేను కూడా చెప్తాను. కానీ ఇలాంటి వాటన్నిటితో పాటు ఒక డ్రై ఫ్రూట్ తీసుకుంటే, లేకపోతే ఫ్రెష్ ఫ్రూట్ అయిన అంజీరా అద్భుతంగా క్యాన్సర్ ఉన్న వారికి ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ఈ అంజీరా పండు, అత్తి పండు ఫ్రెష్గా దొరికినప్పుడల్లా అత్తి పండ్లను రోజుకొక ప్రొద్దున ఒక అర డజను, సాయంకాలం ఒక అర డజను, రోజుకొక డజన్ తినేసేయండి క్యాన్సర్ పేషెంట్స్, అంత మంచిది. ఫ్రెష్గా అంజీరా దొరకనప్పుడు డ్రై అంజీరా దొరుకుతుంది మార్కెట్లో. ఎండ పెట్టేసిన అంజీరా అని చూడండి, ఒక తాడుకి గుచ్చేసేసి అట్లా గారెల వలె బెజ్జం పెట్టేసి తాడు గుచ్చేసి ఇట్లా కట్టలాగా అమ్ముతుంటారు మార్కెట్లో. ఇప్పుడు గుర్తొచ్చింది అందరికీ. ఈ డ్రై అంజీరాను కూడా ఒక డజన్ తగ్గకుండా తింటే క్యాన్సర్ పేషెంట్స్ చాలా మంచిది. ఇందులో రెండు కెమికల్ కాంపౌండ్స్ స్పెషల్గా ఉన్నాయని తెలియజేస్తున్నారు. ఒకటి సి త్రీ are, అలాగే రెండు బీటా సైటోస్టిరాల్. ఈ రెండుటి వల్ల క్యాన్సర్తో బాధపడే వారికి క్యాన్సర్ కణాలలో ఉండే సైటోప్లాజం, కణము లోపలుండే ద్రావకం, దాన్ని ఇంట్రాసెల్యులర్ ఫ్లూయిడ్ అంటారు. ఇంజిన్ లోపల ఇంజిన్ ఆయిల్ ఎట్లా ఉంటుందో కణము లోపల ద్రావకం ఉంటుంది. ఆ ద్రావకంలోనే కణము లోపల న్యూక్లియస్, డిఎన్ఏ, ఆర్ఎన్ఏలు, కాస్త రైబోజోమ్స్, మైటోకాండ్రియాలు అన్నీ తేలియాడుతుంటాయి. ఆ కణము లోపల ఉండే ద్రావకం వల్లే కణం జీవక్రియ కొనసాగిస్తూ ఉంటుందన్నమాట. దాని ద్వారా అన్ని ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. క్యాన్సర్ కణము లోపల ఉండే సైటోప్లాజం, ఆ ద్రావకాన్ని నాశనం చేయటానికి ఈ బీటా సైటోస్టిరాల్ మరియు సి త్రీ are అనే రెండు బాగా ఉపయోగపడుతున్నాయట. దాని ద్వారా సైటోప్లాజం నాశనం అయిందనుకోండి, కణమే డ్యామేజ్ అయిపోతుంది. ఈ సైటోప్లాజం నాశనం అయితే ఆ క్యాన్సర్ కణమే డ్యామేజ్ అయిపోతుంది. దానితో క్యాన్సర్ విభజన చెందటం ఆగిపోతుంది. ఇంకొకటి దీనితో పాటు ఇంకొక బెనిఫిట్ ఏమిటంటే క్యాన్సర్ కణం తనంతట తానుగా చనిపోయేటట్టుగా డైరెక్షన్ ఇస్తుందండి. దాన్ని ఎపెప్టోసిస్ అనే ప్రక్రియ అంటారు. కణాలు వాటంతటవే చనిపోయేటట్టు కొంతమంది చూడండి ఆత్మాహుతి దాడులు చేస్తుంటారు. వాళ్ళంతట వాళ్లే చనిపోవటానికి వాళ్ళ మైండ్ని వాళ్ళు ట్యూన్ చేసుకుంటారు. వాళ్ళు ఒక నిమిషంలో కాలి బూడిదైపోతారు, ఆ బాంబు పేలితే అని తెలుసు. కానీ అట్లాగే ఈ కణం తనంతట తాను చనిపోయేటట్టు డైరెక్షన్ ఈ ఎపెప్టోసిస్ ప్రక్రియ యాక్టివేట్ చేసేటట్టు అంజీరా అందులో ఉండే కెమికల్స్ ఉపయోగపడుతున్నాయి అన్నమాట. అందుకని దీనివల్ల క్యాన్సర్ కణాలు త్వరగా డ్యామేజ్ అయి చనిపోవటానికి ఆ సైటోప్లాజం అనే కణ ద్రావకం డ్యామేజ్ అవ్వటం, రెండవది కణం క్యాన్సర్ కణాలు వాటంతట చనిపోయేటట్టు డైరెక్షన్ ఇవ్వటం, ఈ రెండు ముఖ్యమైన లాభాలతో పాటు ఇంకొక లాభం మూడోది తీసుకుంటే ఇంకా క్యాన్సర్ కణాల వ్యాప్తి జరిగేటప్పుడు మనలో అవయవాలన్నీ కణాల సముదాయం కదా, మంచి కణాలన్నీ కూడా ఎఫెక్ట్ అవుతుంటాయి. ఆ మంచి కణాల్లో డిఎన్ఏ డ్యామేజ్ అయితే కణం యొక్క డైరెక్షన్ మారిపోతుంది. అందుకని అంజీరా డిఎన్ఏ డ్యామేజ్ అవ్వకుండా రక్షణ కలిగించడానికి కూడా బాగా ఉపయోగపడుతుందట. ఇలాంటి లాభాలన్నిటినీ క్యాన్సర్ పేషెంట్స్ పొందటానికి చక్కటి అవకాశం కలిగిస్తున్నది అంజీరా అని సైంటిఫిక్గా నిరూపించబడింది. కాబట్టి మీకు తెలిసిన క్యాన్సర్ పేషెంట్స్ ఉంటే చెప్పండి. ఇక మీరు కూడా ఇట్లాంటివి తినగలిగితే ఆ క్యాన్సర్ కణాలు మనలో ఎక్కడికక్కడ బాడీ తగ్గించేసుకుంటుంది ఎప్పటికప్పుడు. దాని డివిజన్ జరగకుండా నిర్మూలించడానికి అంజీరా ఇతరులు కూడా వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.